ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే చిన్న లైక్ చేయండి. మీకు ఇంకా బాగా నచ్చితే చిన్న కామెంట్ కూడా చేసేసేయండి. నాకైతే కస్టమర్ వచ్చి నాకు ఈ సారీ అనేది మీషోలో ఆర్డర్ పెట్టుకున్నారంట. 700 ఎబోవ్ ఉంది సారీ అయితే చాలా బాగా వచ్చింది అసలు. మీకు ఒకవేళ ఈ సారీ నచ్చితే గింట నేను కమ్యూనిటీ పోస్ట్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, దీని లింక్ కూడా ఇచ్చాను. నా విష్ లింక్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకుంటే నాకు చిన్న కమిషన్ అనేది వస్తుంది. ప్లీజ్ ఈ విధంగా నాకు సపోర్ట్ చేయండి. అయితే ఈ కస్టమర్ వచ్చేసి నాకు 3 బ్లౌజెస్ అయితే అర్జెంట్ ఉన్నాయనేసి ఇచ్చేసింది. అయితే తను మాత్రం ఇప్పుడు కరెక్ట్ మోడల్ ఏది నడుస్తుంది, పెళ్ళిళ్ళ సీజన్కి అయితే ఏ మోడల్ నడుస్తుంది అదే మోడల్ స్టిచ్ చేయమని చెప్పారు. అయితే నేనైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఈ కట్ చేయబోయే కటింగ్ అనేది ఈ వీడియో అనేది నేను చూపించాను. ఇంతకుముందు నాకు కటింగ్ చేసుకొని నేను స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ని చూపించాను. అయితే తనంది ఆ ఎగ్జాక్ట్గా నాకు ఇదే మోడల్ కావాలి, ఎందుకంటే సిటీలో కదా వెళ్ళేది, రిసెప్షన్కి కావాలి నాకు అని చెప్పారు. అయితే ఇదే ట్రెండ్ నడుస్తుందని తనే నాకు చెప్పింది. చెప్పేసరికి సరేలే అని అనేసి అయితే తనైతే నాకు 3 బ్లౌజెస్ ఇచ్చింది. 2 బ్లౌజెస్ అయితే ప్రజెంట్ అర్జెంట్ అని చెప్పేసరికి నేను 2 బ్లౌజెస్ ఒకటేసారి నేను కటింగ్ అనేది చేస్తున్నాను. కాకపోతే వేరు వేరు మోడల్ చూడండి, ఒకటి గ్రీన్ కలర్, ఒకటి బ్లూ కలర్. అయితే నేను బ్లూ కలర్ అయితే తను చెప్పిన మోడల్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఈ గ్రీన్ కలర్కి తర్వాత అంటే 1 డే తర్వాత ఇవ్వమని చెప్పింది. ఇదైతే నాకు అర్జెంట్ అని చెప్పేసరికి సరే అని కటింగ్ చేశాను. అయితే అది కటింగ్ చేసేటప్పుడు ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది, చాలామంది కొత్త మోడల్ పెట్టండి కొత్త మోడల్ పెట్టండి అంటే ఏ మోడల్ పెట్టాలో అర్థం కాదు. అది నాకు కూడా అనుభవం ఉంది. అందుకనేసి ఈ మోడల్ అయితే ఇప్పుడు నడుస్తుంది కదా, మీరు బిగినర్స్ అయితే ఈ మోడల్ నేర్చుకొని కొంచెం ఎక్స్ట్రా డబ్బులు కూడా ఎర్న్ చేసుకోవచ్చు. కొత్త కొత్త మోడల్స్ వచ్చినప్పుడు ప్రతిదీ నేర్చుకోవాలి కదా అనేసి అయితే నేనైతే చాలా ఈజీ వేలో చాలా సింపుల్ టిప్స్తో అయితే నేను చెప్పాను. మీరు అస్సలు స్కిప్ చేయకుండా వీడియో చూసేసేయండి. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు నేను తీసుకుంటున్నాను. యాక్చువల్లీ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్, 1 ఇంచెస్ నేను ఎక్స్ట్రా కలుపుకున్నాను. ఎందుకంటే కింద పావు ఇంచు వెళ్ళినా కూడా ముప్పావు ఇంచు అనేది షోల్డర్ దగ్గర నేను పెట్టుకుంటాను. నాకు ఇక్కడ 14 ఇంచులు ఉంది. అయితే ముప్పావు ఇంచు నేను ఎందుకు పెట్టుకుంటున్నానంటే షోల్డర్ దగ్గర నేను అసలు నా స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. షోల్డర్ దగ్గర నేను ఎక్కువ తీసుకుంటాను, అది ఎందుకు తీసుకుంటున్నాను అనేది మీకు అర్థమైపోతుంది. ఇక్కడైతే నేను ముప్పావు ఇంచుకి అయితే మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడైతే పావు ఇంచుకి ఒక మార్క్ చేసేసుకున్నాను కింద. అయితే ఇప్పుడు మనము ఇందులో మనం మెజర్మెంట్ అనేది చూసుకోవాలి. నేను ఖర్చులతో సహా 15 ఇంచులు తీసుకున్నాను, ఖర్చులతో సహా తీసుకున్నాను. మీరు అబ్జర్వ్ చేయండి. చూడండి ఇక్కడ నుండి ఇప్పుడు చూడండి నాకు షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు వచ్చేసింది. మరి 15 ఇంచులకి మడత పెట్టేస్తే 2 మడతలు వేసేస్తే ఎంత వస్తుంది? అప్పుడు 7.5 ఇంచులు వస్తుంది. చూడండి ఇక్కడ 7.5 ఇంచులు షోల్డర్ అనేది 7.5 ఇంచులు వచ్చేసింది.
7.5 ఇంచులకి వేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఆర్మ్ డౌన్ కూడా ఎంత తీసుకోవాలి, 7.5 ఇంచులకి తీసుకోవాలి. నెక్ వైపు నుండి కూడా నేను ఒక మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కొలుచుకుంటున్నాను. ఇక్కడ నుండి 7.5 ఇంచులకి నేను ఒక మార్క్ అనేది వేసుకుంటున్నాను. ఈ నెక్ నుండి కూడా కొలుచుకోండి, ఎందుకంటే పావించు అటు ఇటు అయినా కూడా మనకి చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మీరు పాటించాలి. మీరు స్కిప్ చేస్తే ఇప్పుడు ఈ టిప్ అనేది మీరు మిస్ అయిపోతారు. ఆ విధంగా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుండి మనం ఆర్మ్ రౌండ్ ఎలా తీసుకోవాలి, అసలు కరెక్ట్ వేలో ఏ విధంగా తీసుకుంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. చాలామందికి ఫస్ట్ టైం బోట్ నెక్ అనేది కటింగ్ చేసుకునే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు కాబట్టి మీరు స్కిప్ చేయకుండా ఒకసారి చూసేసేయండి. నెక్కి అయితే నేను 3 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. షోల్డర్ అనేది కొంచెం పెద్దగా పెట్టుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ అనేది పెద్దగా పెట్టుకుంటున్నాను. ఇక్కడ నెక్ విడత అనేది చిన్నగా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు కుట్టబోయే మోడల్ అనేది నెక్ కొంచెం చిన్నగా పెట్టుకుంటేనే కొంచెం అది బ్రాడ్గా అవుతుంది తర్వాత. అందుకనేసి ఫస్ట్ టైం మనం బ్రాడ్గా కాకుండా తక్కువతో తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ నుండి నేనైతే ఇగో చూడండి 3.5 ఇంచులకి మార్క్ అనేది చేసేసుకున్నాను. ఎంత, 3.5 ఇంచులకి ఒక మార్క్ చేసేసుకొని మనం చూడండి ఈ విధంగా 3.5 ఇంచులకి ఒక మార్క్ అనేది తీసేసుకున్నాను. తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇక్కడ మీరు 3 ఇంచులు తీసుకున్నా ఇబ్బంది లేదు. ఇంకొకటి ఇక్కడ బోట్ నెక్కి మనం ఈ విధంగా తీసుకోవడం కంటే ఇలా తీసుకోండి. ఎందుకంటే బోట్ నెక్ తీసుకోవడం వల్ల ఏంటంటే కొంతమంది అసలు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మనకి ఇక్కడ నెక్ దగ్గర పైకి లేస్తూ ఉంటుంది. అందుకనేసి ఈ విధంగా మనం రౌండ్ తీసుకోవడం వల్ల వాళ్ళు కూడా కంఫర్ట్గా ఉంటారు, మనకు కూడా కొంచెం బాగుంటుంది. అంటే కుట్టినందుకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, ఎవరైనా చూసినా కూడా బాగుంది అనేటట్టు. ఇది కస్టమర్ని అడగండి, కస్టమర్ని అడిగిన తర్వాతనే ఈ డిసిజన్ అనేది తీసుకోండి. అయితే ఇక్కడ కప్పు సైజ్ ఎంత తీసుకోవాలి అనేది పెట్టేసుకొని ఇక్కడ నేను నెక్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ నుండి అయితే నేను 3 ఇంచులకైతే తీసుకొని ఇలా స్క్వేర్ మోడల్గా ఈ విధంగా ఈ బాక్స్ అనేది వేసేసుకుంటాను. ఈ బాక్స్ వేసేసుకున్న తర్వాత ఈ బాక్స్లో మనకి ఇష్టమైన, మనకి నెక్ ఇష్టం అంటే ఆ నెక్ వేసుకోవచ్చు. ఇది బ్యాక్ పార్ట్కి మాత్రమే. బ్యాక్ పార్ట్కి ఇప్పుడు రకరకాల నెక్స్ వచ్చినాయి. అయితే నేనైతే టెంపుల్ నెక్ వేసుకోవాలి అనుకున్నాను. అయితే నాకు ఈ విధంగా వేసుకుందాం అనేసి ఇది అయితే నేను వేసుకున్నాను. తర్వాత మళ్ళీ కస్టమర్ని అడిగిన తర్వాత మళ్ళీ వేరే మోడల్ అనేది మార్చుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్లో కూడా మోడల్స్ వచ్చాయి కదా, మరి ఫ్రంట్ పార్ట్లో కూడా మనం ఎలా మోడల్ తీసుకోవాలనేది చూసేసేయండి. అయితే ఇక్కడ చెస్ట్ ఎంత తీసుకున్నాను నేను, 37 ఇంచులు చెస్ట్ వచ్చింది. దీన్ని నాలుగో భాగంగా మనం తీసుకుంటే ఎలా వస్తుంది, ఇలా టేప్ని మడవండి. ఇట్లా 4 మడతలుగా ఈ విధంగా మడవండి. ఇలా మడిచిన తర్వాత వచ్చిన దాన్ని మనం మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు 9.25 వచ్చింది చూడండి, ఇక్కడ నుండి 9.25 వచ్చేసింది.
చూడండి, ఇక్కడ నుండి 9.25కి ఒక మార్క్ అనేది ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఖర్చుకు అనేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుకు తీసుకుంటున్నాను. ఇక్కడ నుండి మనం తర్వాత నడుము సైజ్ తీసుకుందాం. నడుము సైజ్ ఎంత, మనం ఆల్రెడీ అక్కడ కొలుచుకున్నాం కదా, నడుము సైజ్ ఎంత అనేది 33 ఇంచెస్. ఎంత? 33 ఇంచెస్. ఈ 33 ఇంచెస్కి ఫోర్త్ పార్ట్ ఎంత వస్తుంది మనకి? ఇక్కడ మళ్ళీ ఇలాగే మనం 4 మడతలు తీసుకుంటే 8.25 వచ్చేసింది. ఎంత వచ్చేసింది? 8.25 వచ్చింది. ఈ 8.25ని ఇక్కడ మార్క్ అనేది చేసేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత మనం డాట్ వేసుకుంటాం కదా, దానికి ఒక 1 ఇంచ్ వేసుకోండి. మళ్ళీ తర్వాత 2 ఇంచులకి మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, దానికి ఒక మార్క్ వేసేసుకోండి. ఇలా వేసేసుకొని స్ట్రేట్గా లైన్ తీసుకుంటే సరిపోతుంది. లేదు అని అంటే మనం చెస్ట్ దగ్గర ఎంత తీసుకుంటామో అంతే కింద కూడా అంతే తీసుకుంటే సరిపోతుంది. అయితే మీకు అర్థం అవ్వడానికి నేను ఇప్పుడు రెండు విధాలుగా కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ డాట్, ఈ బ్యాక్ డాట్ ఎలా తీసుకోవాలి? ఈ బ్యాక్ డాట్ చాలామంది ఇక్కడ పొరపాటు చేస్తూ ఉంటారు. ఇలా తీసుకొని మధ్యలో మిడిల్లో ఇలా మడవండి. ఇలా మడిచిన తర్వాత మధ్యలో వచ్చిన దానికి ఒక మార్క్ అనేది చేసేసుకోండి. ఇక్కడ కొలతలు అనేవి ఏమీ ఉండవు. మన బ్లౌజ్ ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఈ విధంగా కొలుచుకొని ఈ బ్యాక్ డాట్ అనేది స్టిచ్ చేయండి. ఈ బ్యాక్ డాట్ వల్ల మనకు బ్యాక్ పార్ట్లో లేవడము, అసలు ఫిట్టింగ్ సరిపోకపోవడము, ఇలాంటివి చాలా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి బిగినర్స్ అప్పుడు. ఎందుకంటే నేను కూడా ఈ పొరపాట్లు అన్నీ చేస్తున్నాను కాబట్టి ఆ పొరపాట్లకి నేను సొల్యూషన్ కూడా తెలుసుకున్నాను కాబట్టి మీతో నేను షేర్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ బ్యాక్ డాట్ దగ్గర నుండి మనం ఈ విధంగా ఇలా రౌండ్గా ఇలా తీసుకోవాలి. ఇలా ఎందుకు తీసుకోవాలంటే ఆర్మ్ కింద అంటే మన చంక భాగంలో చాలామంది బ్లౌజెస్ వేసుకున్నప్పుడు మడతలు మడతలు పడుతూ ఉంటాయి. అంటే ముడతలు ఇలా ముడుచుకుపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది బ్లౌజ్ ఉబ్బెత్తుగా. అది అస్సలు బాగుండదు, నీట్గా ఉండదు. అలా ఉండకూడదంటే ఈ విధంగా తీసేసుకోండి. నార్మల్ బ్లౌజ్కి అయితే మనం నెక్ వైపు డౌన్ చేసుకుంటాం, కానీ బోట్ నెక్కి ఎప్పుడు కానీ షోల్డర్ వైపు డౌన్ చేయాలి. లేదంటే షోల్డర్ దగ్గర ఉబ్బెత్తుగా ఉబ్బులు ఉబ్బులు వస్తూ ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు డౌన్ చేసుకోండి. ఇలా డౌన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ అనేది నడుము సైజ్ని బేస్ చేసుకొని తీసుకుంటున్నాం. అయితే మనకి నడుము సైజ్ ఎంత ఉంది? 8.25 ఇంచులు వచ్చింది. మరి 8.25 ఇంచులు రావాలంటే ఏ విధంగా తీసుకోవాలో ఒకసారి చూడండి. ఇక్కడ నుండి టేప్ అనేది ఇక్కడ కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత మిడిల్లో వస్తుంది కదా, మిడిల్లో ఒక డాట్ వేసుకొని దానికి బయటికి ఒక పావించుకి ఈ డాట్ వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో మనం రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ తీసుకునేటప్పుడు కూడా కానీ ఇంత ఒక్క మార్క్ కూడా మనకి హెచ్చు తగ్గులు ఉండకూడదు ఆర్మ్ దగ్గర.
మనం ఆర్మ్ దగ్గర ఏమన్నా పొరపాట్లు చేసుకుంటే అసలు బ్లౌజ్ అంతా చెడిపోతుంది. చంకలో పట్టేసినట్టున్నా కూడా బ్లౌజ్ చెడిపోయినట్టే, చంక దగ్గర ఉబ్బులు వచ్చినా కూడా కస్టమర్కి అస్సలు నచ్చదు. కాబట్టి మనం ఖచ్చితంగా మనం ప్రతి ఒక్క బ్లౌజ్లో ఎక్కడ ఏదైనా కూడా సెట్టింగ్ చేసుకోవచ్చు, కానీ ఆర్మ్ దగ్గర మనం సెట్టింగ్ చేసుకోలేము. అది ఓన్లీ కటింగ్లో మాత్రమే మనము ఈ సెట్టింగ్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి కటింగ్ చేసేటప్పుడే ఈ టిప్స్ అనేవి పాటించాలి. చూడండి, నాకు 8.25 ఇంచులు కావాలి. అయితే 8.25 ఇంచులకి నేను ఈ విధంగా అయితే నేను కొలుచుకుంటే నాకు 8 ఇంచులు మాత్రమే వస్తుంది. మరి నాకు పావు ఇంచు కావాలి. ఈ పావు ఇంచు నేను ఎక్కడ పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి? ఇక్కడ చూడండి, ఇక్కడ పావు ఇంచు నాకు కావాలి. అయితే పావు ఇంచు ఎక్స్ట్రా కావాలి అని అన్నప్పుడు నేను ఇక్కడ చూడండి ఆర్మ్ డౌన్ అనేది ఇప్పుడు మనం 7.5 ఇంచులకు తీసుకున్నాం కదా, అయితే ఇది నేను ఇప్పుడు కొంచెం కొంచెం అంటే పావు ఇంచుకి డౌన్గా తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచు ఇలా డౌన్ తీసేసుకొని మళ్ళీ ఇక్కడ నుండి రౌండ్ అనేది ఇప్పుడు మళ్ళీ తీసుకుంటాను. రౌండ్ తీసుకున్న తర్వాత అప్పుడు కొలుచుకొని చూస్తాను ఏ విధంగా వస్తుంది, అసలు మనం ఆర్మ్ రౌండ్ దగ్గర ఎలా సెట్ చేసుకోవాలన్నది కూడా మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ నుండి ఫోల్డ్ చేస్తాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి హాఫ్కి మళ్ళీ డాట్ వేసుకున్నాం. ఇలా డాట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇప్పుడు మళ్ళీ మిడిల్లో మనం ఒక మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకొని ఇప్పుడు రౌండ్ అనేది తీసేసుకోండి. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్ తీసుకోండి. ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు కొలవండి. ఇప్పుడు కొలిచిన తర్వాత కరెక్ట్ మనకి మళ్ళీ 8.25 ఇంచులు రావాలి. మళ్ళీ 8 ఇంచులు, ఇప్పుడు ఇంతకుముందు మనకి 8 ఇంచులు వచ్చింది కాబట్టే కదా మనం పావు ఇంచు అనేది పెంచుకుంటూ ఇప్పుడు మనకి 8.25 ఇంచులు రావాలి. చూడండి, ఇక్కడ 8.25 వచ్చిందా చూడండి. మరి ఇంకోసారి కొలుచుకొని చూపిస్తున్నాను. ఇక్కడ షోల్డర్ ఖర్చు అనేది వదిలేసుకొని చూడండి, ఈ విధంగా అయితే నేను కొలుస్తున్నాను. మనము చాలామంది పొరపాటు చేసేది ఈ చెస్ట్ పార్ట్ దగ్గర, ఈ ఆర్మ్ రౌండ్ దగ్గరే పొరపాటు చేస్తాం. పూర్తిగా బ్లౌజ్ అంతా చెడిపోయిన తర్వాత చూసుకుంటే మనం అసలు సెట్ చేసుకోలేము అన్నట్టు. అందుకని ఇక్కడే సెట్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, 8.25 అయితే నాకు వచ్చేసింది. ఇలా మీరు ఈ విధంగా ప్రతి ఒక్క పార్ట్ డీటెయిల్గా తెలుసుకొని మరీ ఖర్చు అనేది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది ఈ వీడియో అనేది వైరల్ అయితే. ఎందుకంటే చాలా కష్టపడి ఈ వీడియో చేయడంలో చాలా కష్టం అనేది ఉంటుందండి. అందుకనేసే చిన్న లైక్, మీరు ఇచ్చే చిన్న లైక్ అది కాంప్లిమెంట్ లాగా ఉంటుంది అసలు చిన్న చిన్న టైలరింగ్ వాళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా మీ హెల్ప్ అయితే నాకు కావాలి. కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. చూడండి, ఇక్కడ మీరు నెక్ ఏ విధంగా పెట్టుకోవాలన్నది అయితే మీ ఇష్టం. అయితే నేనైతే 2 బ్లౌజెస్ కటింగ్ చేస్తున్నాను కదా, అయితే నేను ఓన్లీ పై బ్లౌజ్ అంటే బ్లూ కలర్ ఉంది కదా.